ఇంకొక మూడు నాలుగు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడిపోతున్నాయి. ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వ పరిపాలన అనేది ఐదు సంవత్సరాల్లో ఎలా సాగిందని భావిస్తున్నారు మీరు?
మేమంతా ఇక్కడ Shri Venkateswara walkers association senior citizens. ఈ వాకింగ్ ట్రాక్లో అందరం నైంటీ పర్సెంట్ అన్ని రకాల, అన్ని కులాల, అన్ని వ్యవస్థలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. మేము డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. అక్కడంతా మేధావులు, రిటైర్డ్ పీపుల్, చదువుకున్న వాళ్ళే ఈ వాకింగ్ ట్రాక్లో ఎక్కువగా ఉంటారు. వీళ్ళ అభిప్రాయాలు షేర్ చేసుకునేటప్పుడు ప్రతి వాళ్ళు ఎట్లా ఈ ప్రభుత్వాన్ని నమ్మి జగన్ రెడ్డి అనేటువంటి వాడు రాజశేఖర రెడ్డి కొడుకు, వీడు చాలా బాగా చేస్తాడు, మడమ తిప్పడు, మాట తప్పడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు, క్యాపిటల్ డెవలప్ చేస్తాడు, పోలవరం కడతాడు అనేటువంటి అభిప్రాయంతో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఇప్పుడు ఇంత దుర్మార్గుణ్ణి, ఇంత నీచాతి నీచుణ్ణి, ఇంత మాట తప్పిన వాణ్ణి, ఇంత మడమ తిప్పిన వాణ్ణి ఎందుకు ఎన్నుకున్నావా అని తలలు బాదుకున్న బాదుకుంటున్నారు ఈ సీనియర్ సిటిజన్స్ అంతా. కాకపోతే పల్లెల్లో ఈ ప్రజలు రా పల్లె రాజకీయం, పంచాయతీ రాజకీయం, వాడు అటుంటే ఇటుంటే అనేటువంటి ఉన్నది. కానీ ఈ టౌన్స్లో, పట్టణాల్లో మాత్రం ప్రజల్లో నైంటీ పర్సెంట్ విద్యావేత్తలు కానివ్వండి, ఈ ప్రజలు కానివ్వండి, ఈ ప్రభుత్వం ఎటు ఎప్పుడు పోతుంది, ఎప్పుడు స్వేచ్ఛ వస్తుంది ఈ ప్రజలకి, ఈ పోలీస్ దమనకాండ ఎప్పుడు పోతుంది, అట్లాగే ఈ పిల్లలకు ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి, ఈ క్యాపిటల్ అమరావతి ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది, పోలవరం ఎప్పుడు వస్తుంది అనేటువంటి ఆకాంక్షతో ఈ చంద్రబాబు ప్రభుత్వం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఈ ప్రజలంతా. అలాగే ఇప్పుడు ప్రస్తుతం రేపు ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఇప్పుడు మాకు మీకు కనిపిస్తూనే ఉంది, వేవ్ కనిపిస్తూనే ఉంది. ఎక్కడ ఎక్కడ పోయినా కూడా ఈ ప్రజా ఉద్యమం కానీ, ప్రజా వేవ్ కానీ, మహిళలు కానీ, వేరే వేరే మహిళల ముందు ఎక్కడ నేను చూశాను నిన్న మా వినుకొండ కాన్స్టిట్యున్సీలో మా వీళ్ళంతా తిరుగుతూ ఉంటే ఆడవాళ్ళు ముందు, ఆడవాళ్ళు పిల్లలు జెండాలు పట్టుకొని కేరింతలు వేసుకుంటూ వాళ్ళ భవిష్యత్తు కోసం ముందుగా బారులు తీర్చున్నారు. ఈ ప్రభుత్వాన్ని వెంటనే పడ పోతుంది, దీంట్లో సమస్య ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఇంకా కొన్ని శక్తులు ఉన్నాయి. ఎందుకంటే దోచుకొని దాచుకొని ఈ ప్రజాధనాన్ని దాచుకున్న కొన్ని శక్తులు ఉన్నాయి. ఆ శక్తులు మాత్రం వాళ్ళు ఎట్లయినా ఆ ప్రభుత్వాన్ని తీసుకురావాలి అనేటువంటి దౌర్జన్యకాండ చేసేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ ప్రజలు ప్రజా ఉద్యమానికి ఎవరూ ఎదుర్కోలేరు. ఎందుకంటే ఈ మోడీ కూడా అంతకుముందు మోడీ మీద అనుమానం ఉండేది, ఏమి చేస్తాడు ఏమిటనేటువంటిది. నిన్న మోడీ వచ్చి సపోర్ట్ చేసిన తర్వాత పోలవరాన్ని పూర్తి చేస్తాను, క్యాపిటల్ నేను కడతాను అన్న తర్వాత ప్రజల్లో మనోధైర్యం పెరిగింది. ఈ ప్రజా ప్రభుత్వం, ఈ చంద్రబాబు ప్రభుత్వం అనేటువంటిది వస్తున్నటువంటిది నైంటీ పర్సెంట్ నమ్ముతున్నారు. ఈ దుష్ట పరిపాలన పోతుంది అనేటువంటి అభిప్రాయంతో ప్రజలంతా ఉన్నారు.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదే పదే మాట్లాడుతుంది ఏంటంటే కనుక మీ ఇంటికి మంచి జరిగితేనే నాకు ఓటేయండి అంటున్నారు. కానీ రాష్ట్రానికి మంచి జరిగితే ఓటేయండి ఓటేయండి నాకు అనే మాట ఎందుకు అడగలేకపోతున్నారు అంటారు?
అయ్యా, మనం జగన్మోహన్ రెడ్డిని గురించి ఎంత తక్కువగా మాట్లాడింది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బండారం, వాళ్ళిద్దరు సొంత చెల్లెళ్ళు, సొంత చెల్లెళ్ళు బయటకు వచ్చి మనం మనం జగన్మోహన్ రెడ్డిని గురించి, ఆ దుష్ట పరిపాలన గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. వాళ్ళిద్దరూ సొంత బాబాయినే చంపుకుని, ఎలక్షన్ కోసం సొంత బాబాయిని చంపుకున్నటువంటి ఈ వ్యక్తి మామూలుగా ఏదో ఒక రకంగా ఏ నిన్ననే పోయింది, కంఠంలో జీర జీర వచ్చేసింది, మనిషికి భయం వచ్చేసింది. అంతకుముందు ప్రగల్భాలు పలికే వ్యక్తి మామూలుగానే భయం భయం వచ్చేసింది. ఎంత రౌడీకైనా ఎంత దౌర్జన్యకరమైనటువంటి భయం అనేది ఉంటుంది. ప్రభుత్వం పోతే ఈ పోతే ఎట్లా మన జీవన మనుగడనేటువంటి భయంలో ఈ ప్రభుత్వం ఉన్నది. ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది ఆఫీసర్స్ కూడా, అర అక్రమాలు చేసిన ఆఫీసర్స్ కూడా భయపడుతున్నారు. ఎందుకంటే రేపు మెజారిటీ ఆఫ్ the ఎంత దుష్ట ఈ ఐఏఎస్ ఐపీఎస్లు ఏమిటంటే, ఆ రోజు ప్రజాభవనాన్ని పగలగొట్టినప్పుడు చప్పట్లు కొట్టారు కొంతమంది వెధవలు. ప్రజావేదికని పగలగొట్టినప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లు చప్పట్లు కొట్టారు. ఇంత వెధవ ఐఏఎస్ ఐపీఎస్ని ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. కాకపోతే వాళ్ళు కూడా ఒక్కొక్క ఐఏఎస్ కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకొని ధనాన్ని వెనకేసుకొని ప్రజాధనాన్ని ధనేసుకొని ప్రజలు అనేటువంటి ప్రజాపాలన అనేటువంటిది గాలి కుదిరినటువంటి పరిస్థితి రాష్ట్రంలో. దీన్ని పునరుద్ధరించాలంటే చంద్రబాబు అనేటువంటి వ్యక్తి ఇంకా కఠినంగా గట్టిగా పరిపాలన సాగించాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు మాదిరిగానే భయపడుతూ చేస్తే మాత్రం ఈ యొక్క వ్యవస్థ మార్పు రాదు అని మా అభిప్రాయం.
ఇందాక మీరు మాట్లాడేటప్పుడు అమరావతి అభివృద్ధి చెందాలంటే అన్నారు, అంటే రాజధాని అభివృద్ధి చెందాలంటే మళ్ళీ ప్రభుత్వం మారాల్సిన అవసరం ఉంది అన్నారు. అసలు రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలని రూల్ ఎక్కడైనా ఉందా అని చెప్పి మరి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అడుగుతున్న పరిస్థితి, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు మూర్ఖుడు తాబట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనేటువంటి ఒక నానుడుంది. కుందేళ్ళు పట్టుకొని ఒక కాళ్ళను పట్టుకొని అవి మూడే అంటాడు. ఎవడు అరే నీ చేతిలో ఒక కాలు ఉంది అంటే నాకు తెలియదు ఈ మూడే కాళ్ళు అనేటువంటి నానుడి మన తెలుగు జాతిలో ఉంది. అలాంటి మూర్ఖుడు ఈ ప్రభుత్వానికి వచ్చాడు. వీళ్ళు కూడా ఈ ఎమ్మెల్యేలు కూడా ఎందుకు అలా చేస్తున్నారంటే వాళ్ళకు కూడా ఆసరా కావాలి, ఆ గెలవాలి, ఎట్లా కట్ట డబ్బు డబ్బు లక్షల కోట్లు డబ్బులు డబ్బు సంపాదించుకున్నాడు, ఏదో ఒక రకంగా ఈ డబ్బు ఇస్తాడు, మనం మళ్ళీ పరిపాలన రాసుకోవచ్చు, దోచుకోవచ్చు, దాచుకోవచ్చు అనేటువంటి పరిస్థితుల్లో ప్రస్తుత ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఈ ఈ అభివృద్ధి అనేటువంటిది ఎవరికి పట్ల వీళ్ళకు ఈయనేమన్నాడు, ప్రజా సంక్షేమం ఓళ్లల్లో సారాయి ఏరులై పారుతూ ఉంది.
గంజాయి ఏర్లై పారుతూ ఉంది. జాతి జాతి నిర్వీర్యం అయిపోతుంది. యువత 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 నాశనం అయిపోతుంది. ఏ స్కూళ్ళల్లో పట్టినా ఏ కాలేజీల్లో పట్టినా కూడా గంజాయి బాగా ఎక్కువగా ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు. ఎలా ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియదు. ఈ ఆఫీసర్స్ పోలీసులు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. వాళ్ళు కూడా డబ్బుకు లోకం దాసోహం అనేటువంటి పరిస్థితిలో ఏదో వీళ్ళు కూడా అందరూ ఏది ఎట్లా పోతే మనకెందుకు, ఏదో మనం దాచుకొని దోచుకుంటే సరిపోయేటువంటి పరిస్థితిలో వీళ్ళంతా ఉన్నారు. అదే
మళ్ళీ నేనే వస్తాను, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను, ఇది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రజలకు చెప్తుంది. మరి ఎలా చూడాలంటారు?
ఇప్పుడు నేనే అంటే చెప్పుకోకపోతే మనుగడ లేదు. నేనే వస్తాను, నేనే రాండి, నాకే ఓట్లేయండి బాబు, అయ్యా బాబు అనేటువంటి లేకపోతే మనుగడ లేడు. ఇవన్నీ కక్కిస్తారు. రేపు మోడీ ఎప్పుడైతే మొన్న నిన్న మొన్న విజయవాడలో మాట్లాడాడో జగన్కి జీ జైలు ఖాయము. మోడీ అనేవాడు ఇంతకుముందు తలుచుకుంటే ఎప్పుడో జైలుకు పోయేవాడు. ఇప్పుడు ఇప్పుడు మోడీకి కూడా తలకెక్కింది. ఈ ప్రభుత్వంలో ఏమీ అభివృద్ధి లేదు, ప్రజలంతా మంచి వైపు ఉన్నారు, మంచి ఆలోచిస్తున్నారు. ఇంతకుముందు జగన్ నమ్మారు, ఇప్పుడు ఒకసారి నమ్ముతారు ఎవరైనా కూడా. ఒకడు ఎల్లకాలం ఒకడిని మోసం చేయగలడు కానీ ఎల్లకాలం అందరినీ మోసం చేయలేడు. జగన్ అనేటువంటి వ్యక్తి ఒకసారి ఈ రాష్ట్రాన్ని అందరినీ మోసం చేశాడు, ఇక మళ్ళీ మోసం చేయలేడు. ప్రజలంతా అప్రమత్తమైనారు, ఎవ్వరూ ఏం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ మళ్ళీ తప్పకుండా మంచి ప్రభుత్వం వస్తుందని ఆశిస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, ముఖ్యంగా చూస్తే గనక ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతుంది రాష్ట్రానికి ఉపాధి అనేది భారీ ఎత్తున నేను కల్పించాను అంటున్నారు కదా, అది ఎంతవరకు సక్సెస్ అయ్యారంటారు జగన్మోహన్ రెడ్డి? మరి
ఏ ఉపాధి కల్పించాడండి? సెక్రటేరియట్ ఎంప్లాయీస్ వాలంటీర్లను పెట్టాడు. ఐదు వేల రూపాయల జీతమా? రోజుకి రెండు వందల రూపాయలు మినిమం వేజెస్ యాక్ట్ కింద మినిమం వేజ్ ఇస్తున్నారు. ఏది లేబర్ కూలి హాఫ్ డే పనిచేస్తే ఎంత వస్తుంది? ముప్పై రోజులకి ఆరు వేలు. That is the minimum. దాదాపుగా ప్రతివాడు పదివేలు పదివేల రూపాయలు సంపాదించుకుంటున్నాడు. ఎందుకంటే వాళ్ళ ఖర్చులు అట్లా ఉన్నాయి. ఆయన ఇచ్చే ఐదు వేల రూపాయలకి వాళ్ళని నిర్వీర్యం చేశాడు. చదువులు లేకుండా ఏమీ లేకుండా ఊరికి తిప్పుతా ఉన్నాడు. అంతేగాని వాళ్ళు కనుక ఆ ఐదు వేల రూపాయల ఉద్యోగాలకు ఆ రోజు పాల్పడకపోతే వాళ్ళ మంచి పొజిషన్లో ఉండేవాళ్ళు, చదువుకొని ఉండేవాళ్ళు. రేపు పొద్దున వాళ్ళంతా చాలా బాధపడతారండి. అందువల్ల వాలంటీర్స్ ముందు అందుకే అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ఒకసారి చెప్పినట్టున్నాడు, శాలరీ పెంచుతానని. ఆయన తీసేస్తారు అలా. ఆల్రెడీ సిస్టంలో ఒకసారి ఇండక్ట్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ పెంచుతాలి, వాళ్ళకి ఐదు వేలు చాలదనే ఉద్దేశంతో ప్రస్తుతం పదివేలు చేస్తానన్నాడు. ఐదు వేలు ఆయన ఏమి ఉపాధి పెంచాడండి? ఉపా ఉపాధి పెంచడం కాదు, ఇప్పుడు అక్కడ యూత్ అంతా కోచింగ్ సెంటర్స్ కోసం హైదరాబాద్ వెళ్ళిపోతూ ఉన్నాయి. కోచింగ్ సెంటర్స్ అక్కడే, జాబ్స్ అక్కడే. ఇప్పుడు రాజధాని రాజధాని ముఖ్యంగా పోలవరం లేకపోతే ఈ రాష్ట్రం భవిష్యత్తు శూన్యమండి. ఎందుకంటే రాజధాని లేకపోతే ఐటీలు కానీ ఇది కానీ రావు, జాబ్స్ రావు. అలాగే ఇప్పటికి కూడా రాష్ట్రంలో seventy percent of the public depending upon agriculture, వ్యవసాయం మీద. వ్యవసాయం చూస్తే నదుల అనుసంధానం అనే కాన్సెప్ట్ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చాడు. నిజంగా పబ్లిక్ ఎదురు చూస్తా ఉన్నారు దానికోసం. పోలవరం కనుక వచ్చేస్తే ఆ నీటిని కొంత కృష్ణా డెల్టా నుంచి ఇటు ఈ సైడ్ మన రొంపిచర్ల ఏరియాలో కూడా కొంత ఆయన శంకుస్థాపన చేశాడు. ఏరియా మొత్తం లేకపోతే నిర్వీర్యం అయిపోతుంది ఇది రైతాంగం అంతా కూడా. అది ముఖ్యంగా రాజధాని ఎంత ముఖ్యమో ఈ నదుల అనుసంధానం, వాటర్ ప్రొవైడ్ చేయడం అంత ముఖ్యమండి. తాగడానికి నీరు లేదు, సాగునీరు లేదండి. ఇవన్నీ ప్రొవైడ్ చే చేయాలంటే చంద్రబాబు నాయుడు గారి విజనరీ నాయకుడు కావాలి.
కానీ ఇక్కడ మీరు ఇందాక అన్నారు యువతంతా వై హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు అని. కానీ ఇక్కడ మన IT మంత్రి IT మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా ఒక మాట అన్నారు, చదువుకున్న ఎక్కువ చదువుకున్న వాళ్ళు, ఎక్కువ తెలివితేటలు ఉన్న వాళ్ళు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళకి మేము ఉపాధి కల్పించాము, కొంతవరకైనా కల్పించాం కదా అంటున్నారు కదా.
ఎక్కడ ఉపాధి దొరికితే అక్కడికి వెళ్తారండి. మీరు ఉండమంటే ఉండరు. అమెరికా పోతున్నారు వాళ్ళ. అమెరికా ఎందుకు పోతున్నారు? అక్కడ బెటర్ జాబ్స్ వస్తే బెటర్ లివింగ్ స్టేటస్ వస్తే వెళ్తా ఉన్నారు. నువ్వు ఉండమంటే ఎవడు ఉంటాడు అక్కడ? నువ్వు ప్రొవైడ్ చేయి, you provide infrastructure, provide employment. ఎందుకు పోతారండి? మా ఊళ్ళో నాకు మంచి ఉద్యోగం వస్తే నా మా ఊళ్ళోనే ఉంటాను నేను. ఎందుకు ఊళ్ళో వదిలి టౌన్కి వచ్చేస్తున్నారు పబ్లిక్? వ్యవసాయం మన నష్టం వస్తూ ఉంది, ఇన్కమ్ సరిపోవట్లేదు కాబట్టి టౌన్కి వస్తున్నారు. అట్లాగే ఈ టౌన్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఇన్కమ్ సరిపోకపోతే మళ్ళీ హైదరాబాద్, బెంగళూరు వెళ్తున్నారు. అదర్వైజ్ ఇంకా కావాలంటే మళ్ళీ అమెరికా వెళ్తున్నారు. ఇన్కమ్ ఇప్పుడు బ్రెయిన్ డ్రైన్ బాగా జరుగుతూ ఉందండి. ఈ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో మరీ ఎక్కువైంది. సాఫ్ట్వేర్ రంగం వచ్చిన తర్వాత మొదట్లో మీకు అమెరికా కూడా వెళ్లకుండా లోకల్గా ఇక్కడ చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ పెట్టిన తర్వాత అమెరికా వెళ్ళడం కూడా కొంత ఆగిపోయింది. ఎందుకంటే ఇక్కడే లోకల్గా ఎంప్లాయ్మెంట్ వస్తుంది కాబట్టి every everybody will try to live in their own place అండి. మనకి జన్మభూమి మీద మనకి ప్రేమ ఉంటుంది కదా. అక్కడ పది రూపాయలు ఇచ్చినా ఇక్కడ ఎనిమిది రూపాయలు ఇచ్చినా ఇక్కడే ఉందాం అనుకుంటాం. అది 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 ఉందంటే ఇక్కడే ఉంటారండి. మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయకుండా, ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయకుండా, సెక్యూరిటీ ప్రొవైడ్ చేయకుండా, ఆస్తులు కూడా చివరికి టైటిల్ యాక్ట్ని పెట్టేసి మీ ఆస్తులు కూడా మీ కాదనే పరిస్థితి వచ్చేసిన తర్వాత ఎవరుంటారండి? భయం వేస్తుందండి. రెండు రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో అంతా వాతావరణం అనుకూలంగా ఉందని చెప్పి సైకలాజికల్గా మా అనిపిస్తూ ఉంది. కానీ ఒకే క్వశ్చన్ వస్తుంది మైండ్లో, పొరపాటున ఏదైనా ఎలక్షన్ మేనేజ్మెంట్ ఏదైనా మిస్ అయ్యి వాళ్ళు చేసే దురాగతాలకు కానీ, ఆ రోజు ఎలక్షన్ రోజు చేస్తే కనుక ఏదైనా గుండాగిరికి వల్ల కానీ ఏదైనా పొరపాటున మళ్ళీ కనుక రిపీట్ అయితే అసలు పబ్లిక్ ఏం కావాలి, ఏం చేయాలి, ఎక్కడ ఉండాలి అనే ప్రశ్న వస్తుందండి. దయించి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీరు ఇవన్నీ గమనించండి. మీరు కులాలు మతాలు ఇంకోటి ప్రా కాదు కావాల్సింది. మనం మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి. మన యూత్ని యూత్ భవిష్యత్తు గురించి మనం ఆలోచించుకోవాలి. అందుకని ఐదు సంవత్సరాలు ఆల్రెడీ చాలా పెనలైజ్ అయ్యాం. మళ్ళీ ఈసారి కనుక పొరపాటున జరిగిందంటే అతి దారుణంగా ఉంటుంది. కైండ్లీ గమనించి యూత్, మహిళలు అందరూ, రైతులు అందరూ కూడా మళ్ళీ మన ఇన్కమ్ మనం సరిపోవాలి, మనం బాగుపడాలి అంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మనం కోరుకోవాలి, మనం సమర్థించాలి.